మోందా తుఫానుతో నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అండగా నిలుస్తుందని మంత్రి కొల్లు రవీంద్ర భరోసా ఇచ్చారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి పరిస్థితుల్ని చక్కదిద్దారు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో కలిసి విద్యుత్ లైన్ల మరమ్మతులను పరిశీలించారు. సర్కారు వారి తోట ప్రాంతంలో విరిగిపోయిన విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లను పునరుద్ధరించారు. మేఘవాణిపాలెంలో చెట్టు విరిగి ఇంటిపై పడడంతో గాయాల పాలైన వీరబాబు కుటుంబ సభ్యులను కొల్లు పరామర్శించారు. వారికి నష్టపరిహారం అందిస్తామని భరోసా ఇచ్చారు. మచిలీపట్నం ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసిన తుఫాను పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు. అక్కడి ప్రజలకు అందిస్తున్న భోజన సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు.
ఆ తీరం దాటే సమయంలో మధ్యాహ్నం సుమారుగా మూడున్నర నాలుగు గంటల దగ్గర నుంచి విపరీతమైనటువంటి గాలులు, దాదాపు ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల మధ్య కూడా మచిలీపట్నంలో గాలులు అయితే వీచినాయి. మరి ఆ గాలులకి పెద్ద ఎత్తున చెట్లన్నీ కూడా పడిపోయినాయి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న నిన్నటి నుంచి కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్లో రివ్యూ చేస్తూ పరిస్థితులన్నీ కూడా వారు అందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. మరి ఈ వర్ష నిన్న ఉన్నటువంటి గాలికి పడిపోయినటువంటి చెట్లన్నీ కూడా క్లియర్ చేస్తారు. పవర్ అయితే నిన్న మధ్యాహ్నం మూడు గంటల దగ్గర నుంచి పవర్ అంతా కూడా ఆపేయడం జరిగింది. దానివల్ల చాలా వరకు ప్రాణ నష్టం ఎక్కడ కూడా జరగలే. ఎందుకంటే స్తంభాలు కూడా పడిపోయినాయి కొన్ని చోట్ల. ఆ స్తంభాలన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు రీస్టోర్ చేస్తున్నారు. బహుశా మధ్యాహ్నానికి బందర్ టౌన్లో ఈ మొత్తం కూడా స్తంభాలన్నీ కూడా కరెక్ట్ చేసి సాయంత్రం లోపు బందర్ టౌన్ మొత్తానికి కూడా పవర్ సప్లై ఉంటుంది. అట్లాగే రిలీఫ్ క్యాంప్స్ కూడా అన్ని చోట్ల రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. భోజనాలు అలాగే మెడిసిన్స్ కానీ అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. స్లమ్స్లో కూడా అందరినీ అడిగి అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, పార్టీ నాయకులు కానీ, వాలంటీర్స్ కానీ అందరూ కూడా ప్రజలతోనే ఉంటూ వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళ నుంచి సమస్యలు తెలుసుకుని ఇమీడియట్గా పరిష్కారం చేయడానికి కృషి చేస్తున్నారు.